Karimnagar లోని ఆలయాలు ముక్కోటి ఏకాదశి శోభను సంతరించుకున్నాయి. ఉదయం 8:21 వరకే ఏకాదశి గడియలు ఉండడంతో ఉదయం తెల్లవారక ముందే భక్తులు వైష్ణవ ఆలయాలకు చేరుకొని ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. మంకమ్మతోట వెంకటేశ్వర ఆలయంలో స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకున్న మాజీ ఎంపీ వినోద్ కుమార్ శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. Karimnagar లోని ఆలయాల్లో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఉదయం తెల్లవారక ముందు నుంచే స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున బారులు తీరారు. వణికిస్తున్న చలి సైతం లెక్క చేయకుండా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే స్వామివారికి దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీలు ప్రత్యేక చర్యలు తీసుకున్నాయి. మంకమ్మతోట వెంకటేశ్వర ఆలయం వద్ద ముక్కోటి ఏకాదశి వేడుకలు భక్తి ప్రపత్తులతో కొనసాగాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే ఇక్కడే మాజీ ఎంపీ వినోద్ కుమార్, karimnagar మేయర్ సునీల్ రావులు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే మాజీ ఎంపీకి వేద మంత్రాలతో ఆశీర్వదించారు. నేటి యువతలో ఆధ్యాత్మిక చింతన రావడం శుభ పరిణామంగా భావిస్తున్నానన్నారు వినోద్ కుమార్. స్వామివారి కృపా కటాక్షాలతో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట వృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భం లోపట మహిళలు, సోదరులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున దేవాలయాలకి హాజరవుతున్నారు. మేము ఉదయం పూట నుండి సునీల్ గారు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి మా పార్టీ నాయకులందరం కూడా మార్కెట్ ప్లేస్లో ఉన్నటువంటి వెంకటేశ్వర ఆలయము, అదేవిధంగా మంకమ్మతోటలో ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర ఆలయము, రామ్నగర్లో ఉన్నటువంటి ఆలయాలు, ఇవన్నీ కూడా ఉదయం నుండి మేమందరం కూడా మరి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మరి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి మరి స్వామివారి దర్శనం చేసుకుని ఈరోజు చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు karimnagar లో మరి మార్కెట్ రోడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కావచ్చు, మంకమ్మతోటలో ఉన్న వెంకటేశ్వర టెంపుల్ కావచ్చు, మరి రామ్నగర్లో ఉన్న రమా సత్యనారాయణ టెంపుల్లో కావచ్చు, మరి పెద్దలు మా ప్లానింగ్ బోర్డు మాజీ వైస్ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారితో కలిసి మా గౌరవ కార్పొరేటర్స్, అదేవిధంగా ఇతర అందరు ప్రముఖులతో కలిసి ఆలయాల్లో దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇంత గొప్పగా మరి కార్యక్రమాలు ప్రతి గుళ్ళో కూడా చాలా గొప్పగా కార్యక్రమాలు తీస్తూ భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ప్రత్యేక దర్శనాలు, అదేవిధంగా ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేసి అన్ని కార్యక్రమాలు ఇస్తారు కాబట్టి భక్తులు.
మంకమ్మ తోటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మాండమైన భక్తులకు ఏ అసౌకర్యాలు కలగకుండా వాళ్ళకు మంచిగా దారి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా శ్రీకృష్ణ పరమాత్ముని అలంకరణ చేయడం జరిగింది.
భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. గత 3 రోజుల నుంచి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా మంచినీటి వసతి, క్యూ లైను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు వెన్న దొంగ అవతారం, నవనీత చోరం అంటుంది దీన్ని. ఈ ప్రత్యేక అలంకరణ ఏర్పాటు చేసి బాగా అందరికి భక్తులకు అన్ని దేవునికి అందరికీ అందుబాటులో దర్శనం ఇచ్చి అందరికి తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది.
మన మంకమ్మ తోటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిగానే వైకుంఠ ఏకాదశి వేడుకలు. అంటే వైకుంఠ ఏకాదశి అంటే దీనికే ఉత్థాన ఏకాదశి అని పేరు, ముక్కోటి ఏకాదశి అని పేరు. మధుకైటభుల అనే రాక్షసుల కోరిక మేరకు స్వామివారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఈ వైకుంఠంలో ఈరోజు ఉత్థాన ఏకాదశి లేచి ఉత్తర ద్వారం గుండా ముక్కోటి దేవతలకు కూడా దర్శనమిస్తాడట.
karimnagar రమాసహిత సత్యనారాయణ స్వామివారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం తెల్లవారక ముందు నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకుని స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి పల్లకి సేవ నిర్వహించగా ఈ కార్యక్రమానికి మాజీ MP Vinod Kumar, mayor Sunil Rao, deputy mayor Challa Swarooparani హరిశంకర్లు మరియు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మాడ వీధుల్లో పల్లకి సేవ అనంతరం స్వామివారు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకున్న భక్తులు భక్తితో పులకించిపోయారు.